మాదిగ, దట్టు మల్లేష్ మాదిగ, వేముల జానయ్య మాదిగ, హలో జగద్గిరిగుట్ట కన్వీనర్.
వర్గీకరణ సాధన కోసం జరుగుతున్న పోరాటంలో ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని ముందుకొస్తున్న ఈ దశలో వర్గీకరణ వ్యతిరేకించే స్వార్థపరులు ఇప్పటికీ కుట్రలు చేస్తున్నందున, ఇప్పటికీ అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేస్తున్నందున వారి అడ్డంకులను ఎదుర్కోవడానికి, వాళ్ళ కుట్రలు ఛేదించడానికి నవంబర్ ఇరవై ఏడున హైదరాబాద్ సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో లక్షలాది మందితో ధర్మయుద్ధ మహాసభ పెట్టబో.
కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు పేరు పేరున.
కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ, అన్న దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి స్థానాలకు కూర్చోవాలని కోరుతా ఉన్నాం. మిత్రులారా, కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ, అన్న దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి స్థానాలకు కూర్చోవాలని కోరుతా ఉన్నాం.
మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్లలు లేరు ఆడపిల్లలు లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది. మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్లలు లేరు ఆడపిల్లలు లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది.
కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ అందరి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి మీ స్థానాలకు కూర్చోవాలని కోరుతా ఉన్నాను. మిత్రులారా,
మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్ల లేరు ఆడపిల్ల లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది.
కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ అందరి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి మీ స్థానాలకు కూర్చోవాలని కోరుతా ఉన్నాను. మిత్రులారా,
మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్ల లేరు ఆడపిల్ల లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది. ఓకే. వచ్చే నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు జరగబోయే శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని MRPS డిమాండ్ చేస్తుంది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు బీజేపీ కట్టుబడి ఉన్నదని, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి బీజేపీ పెద్దలు, కేంద్ర మంత్రులు గౌరవ వెంకయ్య నాయుడు గారు, గౌరవ బండారు దత్తాత్రేయ గారు స్పష్టంగా ప్రకటించినందున వర్గీకరణ బిల్లు పెట్టడం తక్షణ అవసరంగా గుర్తించాలని, మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తమ బాధ్యత గుర్తించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ బిల్లు పెడితే నెగ్గియడానికి సిద్ధమేనని చెప్పి వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలకు నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీతో సహా బహిరంగ మద్దతు ఇచ్చినందున ఇక అడ్డంకులు కల్పించడానికి.
వచ్చే నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు జరగబోయే శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని MRPS డిమాండ్ చేస్తుంది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు బీజేపీ కట్టుబడి ఉన్నదని, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి బీజేపీ పెద్దలు, కేంద్ర మంత్రులు గౌరవ వెంకయ్యనాయుడు గారు, గౌరవ బండారు దత్తాత్రేయ గారు స్పష్టంగా ప్రకటించినందున వర్గీకరణ బిల్లు పెట్టడం తక్షణ అవసరంగా గుర్తించాలని, మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తమ బాధ్యత గుర్తించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ బిల్లు పెడితే నెగ్గియడానికి సిద్ధమేనని చెప్పి వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలకు నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీతో సహా బహిరంగ మద్దతు ఇచ్చినందున ఇక అడ్డంకులు కల్పించడానికి వచ్చే నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు జరగబోయే శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని MRPS డిమాండ్ చేస్తుంది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు బీజేపీ కట్టుబడి ఉన్నదని, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి బీజేపీ పెద్దలు, కేంద్ర మంత్రులు గౌరవ వెంకయ్యనాయుడు గారు, గౌరవ బండారు దత్తాత్రేయ గారు స్పష్టంగా ప్రకటించినందున వర్గీకరణ బిల్లు పెట్టడం తక్షణ అవసరంగా గుర్తించాలని, మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తమ బాధ్యత గుర్తించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ బిల్లు పెడితే నెగ్గియడానికి సిద్ధమేనని చెప్పి వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలకు నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీతో సహా బహిరంగ మద్దతు ఇచ్చినందున ఇక అడ్డంకులు కల్పించడానికి
కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ, అందరి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి మీ స్థానాల్లో మీరు కూర్చోవాలని మీరు కోరుతా ఉన్నాను. మిత్రులారా,
మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్ల లేరు ఆడపిల్ల లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది.
కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ, అందరి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి మీ స్థానాలకు కూర్చోవాలని కోరుతా ఉన్నాను.
మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్లలు లేరు ఆడపిల్లలు లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది. ఓకే. వచ్చే నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు జరగబోయే శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని MRPS డిమాండ్ చేస్తుంది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు బీజేపీ కట్టుబడి ఉన్నదని, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి బీజేపీ పెద్దలు, కేంద్ర మంత్రులు గౌరవ వెంకయ్య నాయుడు గారు, గౌరవ బండారు దత్తాత్రేయ గారు స్పష్టంగా ప్రకటించినందున వర్గీకరణ బిల్లు పెట్టడం తక్షణ అవసరంగా గుర్తించాలని, మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తమ బాధ్యత గుర్తించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ బిల్లు పెడితే నెగ్గియడానికి సిద్ధమేనని చెప్పి వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలకు నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీతో సహా బహిరంగ మద్దతు ఇచ్చినందున ఇక అడ్డంకులు కల్పించడానికి
కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ, అందరి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి మీ స్థానాలకు కూర్చోవాలని కోరుతా ఉన్నాను.
మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్లలు లేరు ఆడపిల్లలు లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది.
వచ్చే నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు జరగబోయే శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని MRPS డిమాండ్ చేస్తుంది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు బీజేపీ కట్టుబడి ఉన్నదని, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి బీజేపీ పెద్దలు, కేంద్ర మంత్రులు గౌరవ వెంకయ్య నాయుడు గారు, గౌరవ బండారు దత్తాత్రేయ గారు స్పష్టంగా ప్రకటించినందున వర్గీకరణ బిల్లు పెట్టడం తక్షణ అవసరంగా గుర్తించాలని, మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తమ బాధ్యత గుర్తించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ బిల్లు పెడితే నెగ్గియడానికి సిద్ధమేనని చెప్పి వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలకు నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీతో సహా బహిరంగ మద్దతు ఇచ్చినందున ఇక అడ్డంకులు కల్పించడానికి
కానీ దయచేసి వేదికను ఖాళీ చేయవలసిందిగా కళాకారులు విజ్ఞప్తి చేస్తూ, అందరి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి సమయం పాటించి మీ స్థానాలకు మీరు కూర్చోవాలని మీరు కోరుతా ఉన్నాం. మిత్రులారా,
మా దగ్గర పది రూపాయలు కూడా లేవన్నా, నాకు ఒకానొక బిడ్డ, మగపిల్లలు లేరు ఆడపిల్లలు లేరన్నా, దయచేసి నా బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించి కాపాడవా అని అడిగింది. డబ్బులు పెట్టే స్తోమత లేకపోయినా మనసుంటే మార్గం ఉంటుందనే విషయం అర్థం ఉంది తెలిసింది కాబట్టి, అమ్మ ఆపరేషన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా, అదే డబ్బులు లేవు కానీ చేయించే బాధ్యత తీసుకుంటా అని అన్నాం. అప్పుడు ఆమె అన్నది, తల్లి అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బులతో కూడుకుంటే డబ్బులు లేకపోతే ఆపరేషన్ ఎట్లా జరుగుతుంది అన్నది.
సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. హైదరాబాద్ జగద్గిరిగుట్టలో ఏర్పాటు చేసిన మాదిగల ధర్మయుద్ధ మహాసభలో మందకృష్ణ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. హైదరాబాద్ జగద్గిరిగుట్టలో ఏర్పాటు చేసిన మాదిగల ధర్మయుద్ధ మహాసభలో మందకృష్ణ.